నా పేరు శీలం బ్రహ్మాజీ, మాది లోకారం అండి. కనిగిరి గుట్టల కింద ఉన్నటువంటి లోకారం పెద్ద చెరువు లోతట్టు ప్రాంతం వచ్చేసి 167 ఎకరాల విస్తరణ చెరువులోని మీ సభ్యులమండి. గత కొంతకాలంగా మేము దాంట్లోనే జీవనం సాగిస్తూ ఉన్నాం సార్. అయితే దీంట్లో 2 సంవత్సరాల నుంచి కొత్తగా ఎన్నికైనటువంటి కోలా కృష్ణయ్య గారు ప్రెసిడెంట్ గారు మమ్మల్ని దీంట్లో ముదిరాజులు మట్టికే మత్స్యకారులుగా ఉండాల్సిందే కానీ ఇతర కులస్తులు ఎవరూ కూడా ఈ చెరువు కట్ట మీదకి రావడానికి వీల్లేదని చెప్పేసి మమ్మల్ని దౌర్జన్యంగా చేసి మమ్మల్ని తీసేయడం జరిగిందండి. మా సంతకాలు పోజరీ చేసి ఇతర వాళ్ళని చిన్న చిన్న పిల్లగాళ్ళను కూడా 18 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళని కొంతమందిని చేర్పించి ఆ కాగితాలు మొత్తం కూడా ఏడీ గారి కాడికి పంపించారు సార్. ఆ పంపించిన కాగితాలలో మాకు తెలియకుండానే తీర్మానం చేసి మమ్మల్ని 32 మంది సభ్యులను తీసేయటమే కాకుండా ఆ 32 మంది సభ్యుల్ని తీసేయటమే కాకుండా మా సంతకాలను పోజరీ చేసి దొంగతనంగా కొంతమందిని ఎక్కియటం జరిగిందండి. మాకు ఇది చాలా అన్యాయం జరిగింది. మీరు సభ్యులు కాదని అనటం జరగటం జరిగింది. దీంట్లోని ఆ కులస్తులు మట్టికే, కేవలం ఆ కులస్తులు మట్టికే ఏరే వాళ్ళకి ఆ చెరువుని 11 లక్షలకి ఒక సంవత్సరం, 10,50,000కి ఒక సంవత్సరం, 2 సంవత్సరాల నుంచి అది ఇతర వాళ్ళకి అమ్ముకొని దాని మీద వచ్చే ఆదాయాన్ని ఆ కులస్తుల మట్టికే తీసుకుంటున్నారు. దీంట్లో సభ్యత్వం ఉన్నటువంటి మమ్మల్ని 32 మందిని కూడా మేము తొలగించేసాము, మీ చెరువు కట్ట ఎక్కడానికి వీల్లేదని మమ్మల్ని బెదిరియటం జరుగుతుందండి. మాకు తక్షణమే ఈ ప్రభుత్వ అధికారులు ఈ ప్రెసిడెంట్ మీద చర్యలు తీసుకొని మాకు తగిన న్యాయం జరగాలండి. ఈ ఫోర్జరీ చేసి కొత్త సభ్యులను ఎవరైతే ఎక్కించుకున్నారో వాళ్ళ తక్షణమే వాటిని నిలుపుదల చేసి మా 32 మంది కుటుంబాలకు కూడా న్యాయం జరగాలని కోరుకుంటున్నాం సార్.
పేరు లక్ష్మణరావు, మా నాన్నగారి పేరు వల్లి వెంకటేశ్వర్లు. మాది పడమటి లోకవరం, Kalluru మండలం అండి మాది. ఈ సొసైటీ తరపున మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం అండి. ఎందుకంటే 2022 వరకు మాకు హక్కు కల్పించారు. తర్వాత ఏదో జీవో వచ్చిందని చెప్పి మమ్మల్ని తీసేశారు. అదేంటని అడిగితే మీకు హక్కు లేదని అన్నారు. తర్వాత పలుమార్లు మేము ఏడిగా ఆంజనేయుని గారిని కలవటం జరిగింది. వాళ్ళు పలుమార్లు కూడా మా ఊరుకు 2-3 సార్లు వచ్చి కూడా వాళ్ళ ముదిరాజుల ముందులే చెప్పారు, వాళ్ళకి హక్కుదారులని వాళ్ళు తీయటానికి వీలు లేదని కూడా చెప్పారు. అయినా కూడా వాళ్ళు వినిపించుకోకుండా పై అధికారులు ఎంత హెచ్చరించినా కానీ వాళ్ళకి అది ఎంత చెప్పినా వాళ్ళు వినిపించుకోకుండా మా కులం వరకే ఉన్నది కానీ మీకు ఇతర కులస్తులకి లేదని చెప్పి మా 32 మందిని తీసి పక్కన పెట్టారండి. దీంట్లో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారండి, పోలీసు వాళ్ళు ఉన్నారు, బెటాలియన్, ఆర్మీ, రేషన్ డీలర్లు, భూస్వాములు కూడా ఉన్నారండి దీంట్లో.
దీంట్లో ఈ 32 మంది సభ్యుల్లో చాలా నిరుపేదలండి. దానికి జీవనాధారం వాళ్ళు చేపలు పట్టే వృత్తి వాళ్ళు వాళ్ళని బయటపడేశారండి వీళ్ళు ఈ ముదిరాజులు. మేము ఒకటే కోరుకుంటున్నామండి, ఈ 32 మంది మా తీర్మానం లేకుండా కొత్త వాళ్ళని ఫోర్జరీ చేసి సంతకాలు చేసి మేము సభ్యులమే కాదని చెప్పి అన్నోళ్ళు, ఈ 2 సంవత్సరాలు మీరు హక్కుదారులే కాదని అన్నోళ్ళు మా సంతకాలతో ఫోర్జరీ చేసి కొత్త వాళ్ళని ఎట్లా ఎన్నుకున్నారు, అది మాకు తెలియకుండా జరిగిందండి. ఇది మాకు ఇప్పుడే తెలిసింది. దీన్ని మటుకు తక్షణమే ఆ కొత్త వాళ్ళు ఎక్కిన వారిని మొత్తం నిలుపుదల చేసి మాకు మటుకు న్యాయం కల్పించాలని చెప్పి మేము 32 మంది మేము ఈ అధికారులను మేము వేడుకుంటున్నాం. మాకు తగిన న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం అండి. చాలా వ్యవహారం చాలా చాలా చేస్తున్నారండి మా లోకారంలో, పడమటి లోకారంలో ఈ ముదిరాజులు. దీన్ని మటుకు మీరు ఖండించాలి. ప్రభుత్వ అధికారుల దృష్టికి కూడా చాలాసార్లు తీసుకొచ్చాను, కలెక్టర్ గారు కూడా చాలాసార్లు ఆర్జీ పెట్టుకున్నాం మేము. దీని గురించి అసలు ఎంక్వైరీ లేదండి, ఏమి లేదండి. ఏడీ గారు వస్తే మీకు హక్కుదారులనే చెప్తున్నారు కానీ అక్కడ వెరిఫికేషన్కి అసలు మా ఊరు రాలేదు, ఏం చేయలేదు. వాళ్ళే మీరు ఎంతమందికి చెప్పుకున్నా ఏం చేసుకున్నా కానీ మీకు ఏమి కాదు, మీరు అసలు సభ్యులే కాదని అంటున్నారు. సభ్యులు కాదన్నప్పుడు మా 32 మంది సభ్యులు మేము తీర్మానం చేసినట్టు ఫోర్జరీ చేసి మా సంతకాలతోటి ఈ 29 మందిని ఎట్లా అప్రూవర్గా ఎట్లా చేశారు వీళ్ళని మేము ఒకటే అడుగుతున్నాం. మేము సభ్యులు కాదన్నప్పుడు మా సంతకాలు ఎట్లా చేపించి తీర్మానంలో ఎట్లా చేశారు వీళ్ళు? తక్షణమే ఆ కొత్త ఎవరైతే పంపించారో అప్రూవర్గా వాళ్ళందరినీ మటుకు ఆ కమిటీని నిలిపేసి మాకు 32 మందికి మాకు న్యాయం చేయాలని చెప్పి మేము ఒకటే కోరుకుంటున్నామండి అధికారులు మొత్తం.
నా పేరు ఏముల రవి, మాది లోకారం గ్రామం. మా నాన్న పేరు కృష్ణయ్య. మాకు అన్యాయం జరిగింది. లోకారం చెరువు ద్వారా దొంగ సంతకాలు పెట్టి అన్ని కొత్త వాళ్ళని, చిన్నపిల్లగాళ్ళని, పెద్ద వాళ్ళని చేర్చి వాళ్ళకి మళ్ళీ ఎక్కించి మా ఈ దొంగ సంతకాలు వాళ్ళు తీసుకొని మా ఎక్కించారు, మమ్మల్ని అన్యాయం చేశారు. ఇప్పుడు ఆంజనేయులు గారు మమ్మల్ని కరెక్టే అన్నారు, మీకు అన్ని కరెక్ట్గానే ఉన్నాయి, మీరు కొనసాగించవచ్చు, మీరు అందరూ సభ్యులు అని చెప్పారు. కానీ వాళ్ళ మాట పట్టించుకోలేదు. వీళ్ళు సొంతంగానే నిర్ణయం తీసుకొని సొంతంగా చేస్తున్నారు, మమ్మల్ని అన్యాయం చేస్తున్నారు. ఈ చొప్పున మేము అందుకనే కొత్త ఏడీ గారి దగ్గరకు వచ్చాం. దయచేసి కొత్త ఏడీ గారు దాని మీద చర్య తీసుకొని ఆయన మా ఊరు వచ్చైనా ఇక్కడికి పిలిపించైనా చర్య తీసుకొని మాకు అన్యాయం కాకుండా మమ్మల్ని కొనసాగించేటట్టు చేయమని కొత్త ఏడీ గారికి నమస్కారం.